వ్యవసాయ రంగాన్ని డిజిటలైజేషన్ చేసి సేవలు మరింత సులభతరం చేసే సంకల్పంతో ప్రభుత్వం రైతులకు పద్నాలుగు అంకెలతో కూడిన ప్రత్యేక విశిష్ట గుర్తింపు సంఖ్య యూనిక్ ఐడి ఆధార్ కార్డు తరహాలో అందించనున్నదని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. జిల్లాలో సొంత భూమి కలిగిన ప్రతి రైతుతోనూ ఫార్మర్ రిజిస్ట్రీ ప్రక్రియ పూర్తి చేయించాలని అన్నారు. శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి పలు శాఖల జిల్లా స్థాయి అధికారులతో మంగళవారం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలోని వివిధ మండల స్థాయి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆయా మున్సిపాలిటీల కమిషనర్లు, మండల అధికారులతో సమావేశంలో భాగంగా గ్రామ సచివాలయాల పనితీరు, పల్లె పండుగ, ఉపాధి హామీ పనిదినాలు, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన, పారిశుధ్యం, స్వర్ణ పంచాయతీ, సీజనల్ వ్యాధులు, ధాన్యం సేకరణ, రెవెన్యూ సర్వేలు, రీసర్వే ఫిర్యాదులు, లోకాయుక్త కేసులు, గ్రీవెన్స్ ఫిర్యాదుల అంశాలపై సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ సచివాలయాల్లో బయోమెట్రిక్ విధానాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని, సేవల నాణ్యతను మెరుగుపరచాలని చెప్పారు. ఉపాధి హామీ పథకం కింద కూలీలకు పని ప్రదేశాల్లో తాగునీరు, నీడ వంటి సౌకర్యాలు కల్పించి వేసవి భద్రతా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంపై ప్రజలకు అవగాహన కల్పించాలని, ప్రయోజనాలను వివరించాలని చెప్పారు. స్వర్ణ పంచాయతీ లక్ష్యాలను సాధించేందుకు ప్రణాళికలు రూపొందించాలని, అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలని అన్నారు. ధాన్యం సేకరణ ప్రక్రియను పర్యవేక్షించాలని, రైతులు ఇబ్బంది పడకుండా చూడాలని, రెవెన్యూ సర్వేలు, రీసర్వే ప్రక్రియను వేగవంతం చేయాలని, ఖచ్చితమైన సమాచారం నమోదు చేయాలని ఆదేశించారు. భూ వివాదాలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని, కోర్టు కేసులను తగ్గించాలని, లోకాయుక్త కేసులను సత్వరమే పరిష్కరించాలని, ప్రజా ఫిర్యాదులను నిర్దిష్ట గడువులోగా పరిష్కరించాలని అన్నారు.